హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న ఈ ఆకేంటో గుర్తుపట్టారా? చాలా వరకు అందరు గుర్తుపట్టారని అనుకుంటున్నాను. ఇది అందరికీ మనకి సుపరిచితమే. దీనిని బొప్పాయి ఆకు అంటారు. ఈ బొప్పాయి ఆకుని శుభ్రంగా కడిగేసి ముక్కలుగా చేసేసి నేనైతే దీనిని జ్యూస్గా చేస్తున్నాను మా వారి కోసమని. నేను ఈ జ్యూస్ చేయడం కోసం అని చెప్పి నేను బొప్పటి చెట్టు దగ్గరికి వెళ్తే మన చెట్టుకున్న బొప్పడాకులు కూడా ఎవరో దొంగిలించేశారు. మనకు తెలియకుండానే, మనకు చెప్పకుండానే మన తోటలో ఉన్న బొప్పడాకులు అయితే చాలామంది అయితే తెంపుకెళ్ళిపోయారు. నేను పోయి తెంపేద్దామని చూశాను, మా వారి కోసం అని చేద్దామని. ఇంకేముంది, మన చెట్టు ఆకులు మనకే దొరకకుండా వేరే వాళ్ళు తెంపుకెళ్ళిపోయారనమాట. ఇంతకుముందు బొప్పడికాయలే తెంపుకెళ్ళిపోతారు, మన చెట్టు కాయలు బాగా పండుకుంటాయి, చూస్తే మనుషులకి తెంపాలనిపిస్తుంది అనుకునేది. కానీ ఇప్పుడు బొప్పడాకులు కూడా తెంపుకెళ్ళిపోతున్నారండి. మరి డెంగ్యూ మహిమ, వైరల్ ఫీవర్స్. మా వారికి కూడా ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయని తాపమన్నారు. బొప్పాయ, కివి ఇలా జ్యూసు.